నమస్తే, నేను సిరి. ఇప్పటికీ కూడా devara మానియా కొనసాగుతూనే ఉంది. వరల్డ్ వైడ్గా అయితే ఎయిటీ సిక్స్ పర్సెంట్ అయితే కలెక్షన్స్ వచ్చేసినాయి. మరి నార్త్ అంటే హిందీ బెల్ట్లో ఎలా ఉంది, ఏంటి? సో మరి అక్కడ నార్త్ బెల్ట్లో బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా లేవా? మరి అక్కడ విశ్లేషకులు ఏమంటున్నారు అనేది మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే అంటే మొత్తం వరల్డ్ వైడ్గా చూసుకుంటే ఎయిటీ సిక్స్ పర్సెంట్ కవర్ అయిపోయింది కలెక్షన్స్ పరంగా మనం మనం మాట్లాడుకుంటున్నాం. వేర్ యాజ్ మన హిందీ బెల్ట్లో ఎట్లా ఉంది, అక్కడ బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా లేవా, అక్కడ సినీ క్రిటిక్స్ ఎలా మాట్లాడుతున్నారు ఈ సినిమా గురించి అసలు?
సో దేవరకి రిలీజ్ అయినప్పుడు మిక్స్డ్ టాక్ అనేది ఉన్నమాట నిజం. కాకపోతే మొదటి నుంచి ఉన్నటువంటి హైప్ ఏదైతే తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి, తెలుగు వర్షన్కి సంబంధించి హైప్ చాలా ఉంది. కేవలం తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, నార్త్ అమెరికాలో కూడా. అందుకు అందుగురించే నార్త్ అమెరికాలో so premieres first day collection చూసుకుంటే ఆల్మోస్ట్ ఫోర్ మిలియన్కి దగ్గర దగ్గరకు వచ్చినాయి. అంటే త్రీ పాయింట్ ఎయిట్ మిలియన్ దాకా మొదటి రోజే వచ్చేసినాయి. సో ఇప్పుడు ఇప్పటివరకు చూసుకుంటే అక్కడ ఫైవ్ మిలియన్ డాలర్స్ క్రాస్ అయిపోయింది. అంటే బ్రేక్ ఈవెన్ కూడా అయిపోయి ఇప్పుడు ఆల్రెడీ ఓవర్ఫ్లో నడుస్తూ ఉంది. అంటే డిస్ట్రిబ్యూటర్స్ లాభాలు దండుకుంటున్నారు అక్కడ బాగా. అప్పుడే అంటే మూడు రోజులకే మీకు అక్కడ లాభాల్లోకి వచ్చేసారంటే అది ఏ స్థాయి విజయమో devara అనేది నార్త్ అమెరికాలో మనం ఊహించుకోవచ్చు. సో మొత్తం ఓవర్సీస్ పరంగా ఓవర్సీస్ అయితే ఆల్రెడీ లాభాలు ప్రాఫిట్ జోన్లో ఉంది. సో తెలుగు రాష్ట్రాల్లో వచ్చేటప్పటికి almost seventy seventy eight percent దాకా రికవరీ అయిపోయింది. సో ఈ వారాంతం కల్లా అది కూడా బ్రేక్ ఈవెన్ అయిపోతుంది తెలుగు రాష్ట్రాల్లో అని విశ్లేషకులు అంచనాలు వేస్తున్నారు. సో ఇప్పుడు మరి మీరు చెప్పినట్టుగా మీరు అడుగు అడుగుతున్న దాన్ని బట్టి హిందీ వర్షన్ పరిస్థితి ఎలా ఉంది? సో అక్కడ హిందీ వర్షన్ మామూలుగా చూసుకుంటే అంటే ట్రిపుల్ ఆర్ తర్వాత jr ntr రామ్ చరణ్ నార్త్లో కూడా మంచి పాపులారిటీ సంపాదించుకున్నారు. సో అందులో భాగంగా సో devara వస్తు మూడేళ్ల తర్వాత వస్తున్న దేవరకి చాలా బ్రహ్మాండమైనటువంటి కలెక్షన్స్ వస్తాయని మొదట అనుకున్నారు. కానీ జీరో హైప్ తోటి అక్కడ ఈ సినిమా స్టార్ట్ అయింది అని చెప్పాలి నార్త్లో. ఎందుకనో ఆ సినిమా గురించి, devara గురించి ఎక్కువ మంది అంత క్యూరియాసిటీ కానీ అంత ఈగర్గా వెయిట్ చేయటం కానీ కనిపించలేదు అనిపిస్తుంది. అది కలెక్షన్స్లో కూడా రిఫ్లెక్ట్ అయింది. మొదటి రోజు ఆ సినిమాకి కేవలం ఏడు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయల నెట్ వచ్చింది. అంటే ఇంక్లూడ్ ఎక్స్ ఎక్స్క్లూడింగ్ జిఎస్టీ అనమాట అని వచ్చిందని చెప్పేసి సో మనకి ట్రేడ్ వర్గాలు చెప్పాయి. సో ఆయన ప్రముఖ బాలీవుడ్ విశ్లేషకులు తరణ్ ఆదర్శ్ ఆయన ఇచ్చిన లెక్కల ప్రకారం మొదటి రోజు seven point nine five crores, అదే రెండో రోజు సాటర్డే తొమ్మిది పాయింట్ ఐదు కోట్లు, ఆదివారం వచ్చేటప్పటికి పన్నెండు పాయింట్ సున్నా ఏడు కోట్లు. అంటే మొదటి రోజు కంటే రెండో రోజు, రెండో రోజు కంటే మూడో రోజు ఎక్కువగా వచ్చాయి.
మూడో
మూడు రోజులకు వచ్చేటప్పటికి ఇరవై తొమ్మిదిన్నర కోట్ల రూపాయల నెట్ అనేది సో ఇది ఇది వసూలు చేసింది.
వసూలు చేసింది అక్కడ.
యాక్చువల్గా దీనికి అయిన బిజినెస్ మొత్తం నార్త్ బెల్ట్లో ఇరవై కోట్ల రూపాయలు అని చెప్పేసి అంచనా.
సో దాన్ని బట్టి చూసుకుంటే అంటే ఇది నెట్. సో దీన్ని షేర్లో కన్వర్ట్ చేస్తే ఫిఫ్టీన్ ప్లస్ క్రోర్స్ అని చెప్పేసి అంచనా వేశారు. అంటే ఇంకొక ఐదు కోట్ల రూపాయలు కనుక షేర్ వచ్చేస్తే నార్త్ బెల్ట్లో కూడా బ్రేక్ ఈవెన్ అయిపోతుంది.
బ్రేక్ ఈవెన్ అయిపోయింది.
సో ఇక్కడ ది ఈ సినిమా గురించి ఆయన మాట్లాడుతూ Taran Adarsh, Junior N T R had to score impressive numbers after delivering a smash hit Triple R and Devara lives up to the mighty expectations, reaffirming the actor's star power. So అంటే devara అనేది ఏవైతే దాని మీద ఉన్నటువంటి మైటీ అమోఘమైనటువంటి అంచనాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఆ అంచనాలని అందుకునే దిశగా పరుగులు పెడుతూ ఉంది. సో అతని యొక్క స్టార్ పవర్ని కన్ఫర్మ్ చేసే దిశగా ఈ సినిమా దూసుకుపోతుందని చెప్పేసి తను రాసుకొచ్చాడు. Despite the low key buzz around the Hindi version, Devara delivered a good score in its opening weekend. So Hindi వర్షన్కి సంబంధించి బజ్ చాలా తక్కువగా ఉంది. సో అయినప్పటికీ కూడా మొదటి ఫస్ట్ వీకెండ్ చూసుకుంటే మంచి స్కోరే చేసింది బాక్స్ ఆఫీస్ దగ్గర అని ఆయన తెలియజేస్తున్నాడు. అలాగే the mass circuits performed exceptionally well while major national chains which started slow on Friday morning saw a significant pickup, ultimately yielding decent to strong results. So so మొదటి రోజు ఫస్ట్ షో ఎలా అయితే చాలా స్లోగా స్టార్ట్ అయింది, బట్ ఆ తర్వాత గుర్తించదగ్గ స్థాయిలో సో కలెక్షన్లు పెరుగుతూ వచ్చాయి.
స్లో స్టార్ట్ అయింది.
సో చూసుకుంటే మొత్తం చూసుకుంటే ఒక డీసెంట్ స్ట్రాంగ్ రిజల్ట్స్ అయితే కనిపించాయి. సో ఓవర్గా త్రీ డేస్లోనే ఆయన చెప్తున్నాడు. So looking ahead, the Gandhi Jayanti holiday on Wednesday is expected to give the business a boost, but before that the Monday Tuesday numbers need to stay steady.
Need to study.
So Gandhi Jayanti బుధవారం గాంధీ జయంతి వస్తుంది కాబట్టి ఆ రోజు మంచి నెంబర్స్ వస్తాయని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బట్ ఈ లోపల ఈరోజు అంటే సోమ మంగళవారాలు స్టడీగా ఉంటాయా లేదా అనేది కూడా అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. సో ఈరోజు కనుక ఒకవేళ సోమవారం మంగళవారాలు అనేవి కాస్త తక్కువగానే నంబర్స్ అనేవి వస్తాయి. అంటే యాక్చువల్ వీకెండ్ వచ్చేదాకా నంబర్స్ కొంచెం తక్కువగానే ఉంటాయి.
అవును సార్,
అయితే వాటికి మించి కూడా రెగ్యులర్గా ఉండే స్థాయికి కంటే కూడా ఇంకా తక్కువగా ఉంటే మాత్రం కొంచెం ఇబ్బందికరమైనటువంటి.
కష్టమే.
ఏదేమైనప్పటికీ కూడా ఇది కొంచెం తక్కువ రేటుకి అక్కడ అమ్ముడుపోయింది కాబట్టి సో ఖచ్చితంగా ఇది బ్రేక్ ఈవెన్ అవటానికి ఆస్కారం నైంటీ నైన్ పర్సెంట్ ఉంది. హైరాజ్ ఏ స్థాయిలో ఈ సినిమా లాభాలు దండుకుంటుంది అనేదే ఇక్కడ ప్రశ్న. సో అంటే మంచి మంచి లాభ మంచి లాభాలు. సో ట్రిపుల్ ఆర్ నుంచి జూనియర్ ఎన్టీఆర్కి నార్త్ బెల్ట్లో ఎలాంటి ఇమేజ్ వచ్చింది? సో ప్రభాస్కి వచ్చినట్టు బాహుబలి బాహుబలి తర్వాత ప్రభాస్కి నార్త్ బెల్ట్లో, అది కూడా మాస్ బెల్ట్, ముంబై ఇది కాదు, రాజస్థాను, జైపూరు అలాంటి ప్రాంతాల్లో, బీహారు ఇలాంటి ప్రాంతాల్లో కూడా సాహో అనే సినిమా పెద్ద హిట్ అయింది అక్కడ.
అవును సార్.
సో ముంబై కాకుండా. సో ఆ స్థాయిలో కనుక మాస్ బెల్ట్లో కూడా jr ntr వెళ్ళాడా లేదా అనేది సో ఈ సినిమా వెయిట్ చూస్తున్నారు, అందరూ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. సినిమా పండిట్స్ అందరూ కూడా, హిందీ బాలీవుడ్ పండిట్స్ అందరూ కూడా దాన్ని చూస్తున్నారు, పరిశీలిస్తున్నారు. సో jr ntr నెక్స్ట్ ఈ సినిమా కనుక మంచి నంబర్స్ కనుక అది కనుక నమోదు చేసినట్లయితే అక్కడ బాక్స్ ఆఫీస్ దగ్గర ఖచ్చితంగా నెక్స్ట్ jr ntr యొక్క మార్కెటింగ్ అనేది, అతని మార్కెట్ పరిధి అనేది చాలా పెరిగిందని చెప్పేసి అర్థం చేసుకోవాలి. దాని తగ్గట్టుగా కూడా ఆయన రేట్లు కూడా, ఆయన సినిమా రేట్లు కూడా భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయి, ఇది గనక గుడ్ నంబర్స్ గనక నమోదు చేసేటట్లయితే. సో ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతం మొదటి రోజు కంటే రెండో రోజు, రెండో రోజు, మూడో రోజు ఇది ఏదైతే ఈ ప్రోగ్రెస్ ఏదైతే ఉందో బాక్స్ ఆఫీస్ దగ్గర, ఇది ఖచ్చితంగా ఈ సినిమా మీద సో అంటే డిస్ట్రిబ్యూటర్స్కే కాదు మిగతా వాళ్ళందరికీ కూడా, ఆయన అభిమానించే వాళ్ళకి, అలాగే ట్రేడ్ వర్గాల వాళ్ళకి కూడా సో ఇది ఇది ఒక ఒక పాజిటివ్ సైన్ అని చెప్పేసి వాళ్ళందరూ కూడా చెప్తూ ఉన్నారు. ప్రధానంగా తను హిందీ స్టార్స్ ఏ స్థాయిలో మాట్లాడతారో ఆ విధంగా తన ఫ్లూయెన్సీ, తన తన క్యారెక్టర్కి తనే వాయిస్ ఇచ్చుకున్నారు అక్కడ కూడా హిందీలో కూడా.
అవును అవును సార్.
సో దానికి వీళ్ళందరూ కూడా హిందీ క్రిటిక్స్ అందరూ, సినిమా క్రిటిక్స్ అందరూ కూడా ఫిదా అయిపోయారు. jr ntr అతని ఏదైతే టాలెంట్ ఉందో ఆ డైలాగ్ డిక్షన్, సో అక్కడ లోకల్ హీరో మాట్లాడినట్టుగా, హిందీ హీరో మాట్లాడినట్టుగా అతని డిక్షన్ చూసి వాళ్ళందరూ కూడా ఫిదా అయిపోయారు. అందుగురించి వాళ్ళు ఓన్ చేసుకుంటున్న పరిస్థితి మనకు అక్కడ కనిపిస్తూ ఉంది. సో ఖచ్చితంగా నేను అనుకోవడం ఇది మంచి లాభాలే. అంటే ఆ ట్రెండ్ మనకు మూడు రోజుల పాటు కనిపించిన ట్రెండ్ ఏదైతే ఉందో, ఆ ప్రోగ్రెస్ అనేది, ఆ రిపోర్ట్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మునుముందు కూడా అదే కనిపిస్తుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వాళ్ళందరూ కూడా. సో గాంధీ జయంతి, ఆ తర్వాత వచ్చే దసరా సెలవులు కూడా దీనికి బాగా కలిసి వచ్చే అంశం.
అవును సార్.
సో మళ్ళీ ఇక్కడ మనకు చూసుకుంటే వేటయ్యాన్ అనే సినిమా, రజనీకాంత్ సినిమా వచ్చేదాకా కూడా పెద్ద సినిమాలు ఏవి లేవు కాబట్టి ఈ లోపల సో కనీసం ఇంకొక వారం రోజుల పాటు ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ని ఈ సినిమా దున్నేస్తుందని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
రజనీకాంత్ గారు. Right sir, right. Thank you so much sir.
Thank you.